హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారండి. అంటే ఎదుటి వాళ్ళని మనం మరుగుమందు లెక్క వశపరచుకోవాలనుకుంటే ఏది పెట్టాల్సిన అవసరం లేదు, మన దగ్గర బ్రహ్మాండమైన అది ఉంటే చాలు, వాళ్ళు మరుగుమందు లెక్క పనిచేస్తుంది అది అనేసి చెప్పడం జరిగింది. ఇంకొకటి, మీరు ఏది చెప్పినా కొన్ని ట్రై చేశాను కానీ ఫలితం అనేది రావట్లేదు అనేసి చెప్పడం జరిగింది. సో ఈ రెండింటిని నేను ఈరోజు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి, నిన్నటి వీడియోలు చెప్పాను కదా, తినేది ఎలా పద్ధతి, లోపల నుంచి మనం ఎలా తింటే ఎటువంటి బలం మనలో వస్తుంది అనేసి చెప్పడం జరిగింది కదా. సో ఈ మూడింటి గురించి ఈరోజు వివరిస్తాను. మరి వివరించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరిగా ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళకైతే వీడియో కింద సబ్స్క్రైబ్ అని నల్లగా తెల్లగా కనపడుతుంది, దాన్ని నొక్కండి. ఆ నొక్కంగానే పైన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. ఆ బెల్ బటన్ నల్లగా మారిపోద్ది అనమాట. కానీ వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు వీడియోని చివరి దాకా చూడకపోతే ఎక్కడైనా చిన్న చిన్న బిట్లు అనేది మీరు స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదండి, అందుకనే నేను చెప్పేది. సో ఒక బ్రదర్ కామెంట్ చేశారు కదా, మీరు చెప్పేవన్నీ యూజ్ చేస్తున్నాను కానీ నాకు ఫలితం అనేది రావట్లేదు, ఎందుకు వస్తుందండి? సరిగ్గా వీడియోని మొత్తం చివరి దాకా చూస్తేనే కదా మీకు ఫలితం అనేది వచ్చేది. ఇప్పుడు అన్నీ స్కిప్ చేసుకుంటూ చూస్తారండి ఎవరైనా సరే. నేను ఒక పది పదిహేను నిమిషాలు వీడియో పెడితే, ఒక ఇరవై నిమిషాలు వీడియో పెడితే, ఇరవై నిమిషాల దాకా ఎవరైనా చివరి దాకా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు చూడరు. మరి అటువంటి సమయంలో మనకు ఫలితం ఎలా వస్తుందండి? ఒక వీడియో ఓపెన్ చేశామంటే అది ఫలితంగా అది మొత్తం మొత్తం చూస్తేనే మనకు అందులో అర్థం అవుతుందా కాదా అనేసి తెలుసుకోవాలి. ఒకవేళ అందులో అర్థం కాకపోతే కామెంట్ చేయాలి. కామెంట్ చేస్తే దాని గురించి రిప్లై రాకపోతే మన పెద్దోళ్ళని అడగాలి ఏదన్నా సరే, ఓకేనా? ఫస్ట్ అండి, ఒకరు ఎవరైతే చెప్పారో ఆ మరుగుమందు గురించి, ఇతరులకి మనం మనలో బలం అనేది పుష్కలంగా ఉంటేనే ఎదుటి వాళ్ళకి అది మరుగుమందు లెక్క పనిచేస్తుంది, లేకపోతే పని చేయదనేసి చెప్పడం జరిగింది. ఇలాగనే కామెంట్ చేశారండి. సో దాన్ని నేను చెప్పడం జరుగుతుంది. నిజంగానండి ఈ మధ్యకాలంలో ఎవరైనా సరేనండి ఒకరిని ఒకరు విడిచిపెట్టి అదే వదిలేసి వెళ్ళిపోతున్నారంటే చాలా జీవితాలను చూడండి, ప్రేమ జంటలు కానివ్వండి, భార్యాభర్తలు కానివ్వండి, కొంతమంది అసలు వాళ్ళు కాపు అంటే వాళ్ళు అసలు ఉంటున్నారా లేదా అనే విధంగా ఉంటారండి. కొంతమంది అయితే అసలు వాళ్ళు ఎందుకుంటున్నారా అనే విధంగా అయితే ఉండడం జరుగుతుంది. ఎందుకు కారణం అంటే దీనికి చాలా రకాల కారణాలు అయితే ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఒక భార్యాభర్తలు ఉంటే మాత్రం డబ్బు సమస్య ఉండొచ్చు, లేదా ఇతర ఏదైనా సమస్య ఉండొచ్చు. ఆ సమస్యతోని అంతకనంగా గొడవలు అయితే రావండి ఇద్దరికి, భార్యాభర్తలకు కానివ్వండి, అంత గొడవలు అయితే రావు. కానీ ఏదైతే అసలు ఏదైతే కొన్ని విషయాలు ఉంటాయో అది సరిగ్గా లేకపోతే ఖచ్చితంగా గొడవలు అనేది స్టార్ట్ అవుతాయి. ఆ గొడవలు ఎక్కడ దాకా అంటే అంటే వాళ్ళిద్దరూ విడిపోయేదాకా. అంటే వాళ్ళకి ఏదైతే అనిపిస్తుందో ఇది ఇద్దరికి వర్తిస్తుందండి, భార్యాభర్తలు ఇద్దరికి వర్తిస్తుంది అన్నమాట. భార్య సక్రంగా ఉండకపోతే భర్తకు చిరాకు ఉంటుంది, ఓకేనా? భర్త సక్రంగా ఉండకపోతే భార్యకు చిరాకు ఉంటుంది, ఓకేనా? ఇది ఈ రెండు ఇద్దరికి వర్తిస్తుంది, భార్యాభర్తలు ఇద్దరికి. ఇద్దరిలో ఎవరైతే ఇలా నెగ్లెక్ట్ చేస్తారండి, ఎవరైతే చేస్తారో వాళ్ళకి కంపల్సరిగా వాళ్ళిద్దరి జీవితంలో అన్యోన్యత అనేది ఉండదన్నమాట, ముఖ్యంగా అది. సో ఒకవేళ భర్తకి ఏదైనా సమస్యలు ఉంటే మీరు ఖచ్చితంగా ఆ సమస్యని పోగొట్టుకునే విధానంలో మీరు కంపల్సరిగా ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇవాళ కాకపోతే రేపు సరిదిద్దుకుంటారులే అదేలే అనుకొని కొంచెం మీరు ఇలాగనే ఇలాగనే కొంచెం జరుపుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మీకు ఎవరైతే మీరు అధికంగా ఎవరినైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు మీ నుంచి దూరం వెళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది పక్కానండి. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. మొన్న ఇన్స్టాగ్రామ్లో ఒకటి చూసామండి, ఇద్దరు ప్రేమించుకున్నారు, చాలా హ్యాపీగా విడిపోతున్నారండి. ఆ డబ్బు వాళ్ళు ఒకరు ఆ అబ్బాయి సైడ్ నుంచి డబ్బులు ఇస్తుంటే అమ్మాయి సైడ్ అమ్మాయి సైడ్ నుంచి చాలా హ్యాపీగా నవ్వుకుంటున్నారు. దాన్ని కామెంట్ చూస్తే చాలా దరిద్రంగా ఉంది. ఇలా తయారవుతున్నారు. ఎందుకంటేనండి నేను చెప్పాను కదా, చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ విడిపోయేంత ప్రాబ్లమ్స్ అయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉండకపోవచ్చు. కానీ అసలైన ముఖ్యమైన ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి ఇవ్వకపోతే, ఎదుటి వ్యక్తిని మన నుంచి ఏదైతే ఆశించున్నారో అది ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఎంత మనం ప్రాణం పెట్టి ప్రేమించినా, ఎంత నమ్మకస్తుడున్నా కూడా జారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అది ఎవరైనా కానివ్వండి, భార్య కానీ భర్త కానివ్వండి, ప్రేమికులు ఇద్దరు ఎవరైనా సరే అలా చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అందుకనే నేను చెప్పేది ఏంటంటేనండి, నేను చెప్పేవన్నీ మీకు అర్థం కాకపోతే ఒక్కసారి మళ్ళీ కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. లేదా నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, దానికి వచ్చి కూడా మీరు వాయిస్ మెసేజ్ చేయండి, రా నేను చూసిన వెంటనే రిప్లై చేస్తాను, ఓకేనా? సో ఇది మాత్రం ఖచ్చితంగా మీరైతే ఏ రూపంలో ఇప్పుడు మీరు బయట ఈ చెట్ల గురించి మనం చెప్తున్నాం కాబట్టి, మన నాటు వైద్యం లెక్క ఇలాంటివి చెప్తున్నాం కాబట్టి, సో ఇలాంటి ప్రయత్నం చేయకపోవడం మీకు రాకపోతే సో మీరు ఏమంటా ఏమనుకుంటారంటే బయట మీరు ప్రయత్నం చేయొచ్చు అనేసి అనుకుంటారు. బయట ఇప్పుడు మధ్యకాలంలో మనం ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తేనండి అన్నీ అంటే ఎఫెక్ట్ వచ్చే ఎక్కువ ఉంటాయన్నమాట, ఓకేనా? మన శరీరానికి అసలు సమస్యని ఏదైతే మా అసలు సమస్య పోవడానికి ప్రయత్నం చేస్తామో ఆ సమస్యను రెట్టింపు చేసి అసలు పనికి రాకుండా చేసేవన్నీ చాలా ఉంటాయి, ఓకే. సో ఏదన్నా సరే ఈ ఆయుర్వేద పరంగా చెట్ల గురించి కాయలు, పండ్లు, ఏర్లు ఏదున్నా సరే కానీ ఆ ఇతరులు మరి ఏదన్నా యూజ్ చేసినా కూడా అది అది మన మన శరీరానికి అది గిట్టుతుందా అంటే మన శరీరానికి అది పనిచేస్తుందా లేదా అని తెలుసుకోవాలి ఫస్ట్ ఎవరైనా సరే, ఓకేనా? ఇది తెలుసుకొని నెమ్మది నెమ్మదిగా మనం ప్రయత్నం చేస్తే బాగుంటుంది. సో మీలో ఖచ్చితంగా ఎవరైనా సమస్యతోని బాధపడి ఉంటే మాత్రం, సో మీలో ఎవరికి చెప్పుకోలేని సమస్యలు ఏదైనా ఉన్నాయి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ సమస్యను పోగొట్టుకునే విధానం ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేయాలి. అలా చేయకుండా ఎలాగోనే ఉన్నారనుకోండి, ఒక పది మంది నవ్వుతారు, వాళ్ళకి తెలిసి నా ఫ్రెండ్స్ తెలిస్తే తను అలా అంటారా పాయింట్ ఫైవ్ అని అనుకుంటారేమో అని భ్రమలో ఉండి గనక మీరు గనక ఆ సమస్యని ఇలాగనే దాచిపెట్టుకుంటే ఒకవేళ రేపటి నాడు మీ పార్ట్నర్షిప్ ఎవరైనా వస్తే మాత్రం సో వాళ్ళు వాళ్ళని ప్రాణంగా ప్రేమిస్తే వాళ్ళు దూరం పోవడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. సో అందుకనే మీరు ఫస్ట్ యాక్టివ్గా ఉండాలి, బలంగా ఉండాలి, ఆ తర్వాత ఎదుటి వాళ్ళని సంతోషపరచాలి. ఇది మెయిన్ పాయింట్, ఓకేనా. ఇంకొకటి, నేను ఏది తిన్నా ఓకేనా, ఏది తిన్నా నాకు బలం అనేది రావట్లేదు అంటే ఈరోజు నేను ఒకటి చెప్తాను, అది తినండి. సో ఖచ్చితంగా మీలో మార్పు అనేది వస్తుంది, అది లాస్ట్లో చెప్తాను. ఇంకొకటి నిన్నటి చెప్పాను దాంట్లో నేను ఒకటి చెప్తానని చెప్పాను కదా, అది ఏంటంటేనండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఓకే, ఏంటంటే మర్రిపాలు. ఓకే, మర్రి చెట్టు మర్రి చెట్టు దగ్గర మర్రి చెట్టు అంటే ఎవరికి తెలిసే అందరికీ తెలిసే ఉంటుందండి. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఆకుని మనం కనుక తెంపినట్టయితే ఆకు నుంచొని ఒక రెండు మూడు చుక్కలు మర్రిపాలు అనేది రావడం జరుగుతుంది. ఆ మర్రిపాలు మనం తీసుకొచ్చి ఓకేనా మేక పాలలో కనుక కలుపుకొని ఒక రెండు చుక్కలు కలుపుకొని ప్రతిరోజు కనుక యూజ్ చేసినట్లయితే సో ఖచ్చితంగా మనలో ఏదైతే మనం కోల్పోయామో అది తిరిగి అనేది రప్పిస్తుంది అనమాట. అంటే మీరు నిన్నటి వీడియోలో ఏదైతే చెప్పానో దాని గురించి మీరు రికవరీ కావడానికి చాలా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మర్రిపాలు ఎక్కువగా తీసుకోకండి. ఒకవేళ మర్రిపాలే కదా అని తప్ప తప్ప తీసుకొచ్చి ఏదైతే ఆకులు మర్రి ఆకులు తెంపేసి ఆ పాలను తీసుకొచ్చి ఒక చెంచుడు, అదే టీ స్పూన్ ఉంటుంది కదా, చిన్న చెంచా ఉంటుంది కదా, అది నిండా వేసుకొని మేకపాలలో కలుపుకొని తాగారనుకోండి, అది మీకు ఒకవేళ వర్కౌట్ కా కొంతమందికి పడకపోవచ్చు. సో మీ ఇంట్లో ఎవరైనా పెద్దలు ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి మర్రిపాలు ఎలా తాగాలనేసి, ఓకేనా. తెలుసుకొని ఆ విధంగా మీరు తాగడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా. ఇంకొకటి అండి, ఇప్పుడు నేను ఏది తిన్నా కూడా నాకు బలం అనేది రావట్లేదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో మిస్టేక్ అనేసి ఉండొచ్చు. అంటే మీరు నేను చెప్పే విధానం కానివ్వండి, లేదా మీరు అర్థం చేసుకునే విధానం కానీ అందులో పొరపాటు అయి ఉండొచ్చు. మీరు ఆ కామెంట్ చేయంగానే నాకు వారికి ఎలాగైనా మంచి ఏదైతే ఉందో అది ఇవ్వాలనేసి అనుకున్నాను. అంటే చిన్న ఒక ఉదాహరణ బిట్ అనేది చెప్తానండి. మీరు ఆడుతూ పాడుతూ సినిమా చూశారు కదా, శ్రీకాంత్ గారిది సునీల్ గారిది. అందులో బస్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక పెళ్లి బస్సుకి శ్రీకాంత్ గారు ఆ బస్ అనేది లీజుకు తీసుకెళ్తే పెళ్ళి వాళ్ళు అది అందులో అందరూ వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అయితే ఆ బస్సు అనేది కొంచెం రిపేర్లో ఉంటుంది కాబట్టి కొంచెం అది ఏ రకంగా వెళ్ళాలో అదే రకంగా వెళ్ళాలి. ఒకవేళ ఊటగా వెళ్ళిపోయినా కూడా దానికి బాగుండదు అనమాట. అందుకనే శ్రీకాంత్ గారికి అన్నీ తెలుసు కాబట్టి ఆ బస్ గురించి శ్రీకాంత్ గారు నెమ్మదిగా వెళ్ళిపోవడం స్టార్ట్ చేస్తారండి. అయితే ఆ అందు ఆ బస్సులో కూర్చున్న ఒక పెళ్లి కొడుకు పక్కనే ఉన్న టైర్ వేసుకొని ఒక పిల్లగాడు ముందుకు వెళ్ళిపోతూ ఉండాలండి. అంత స్లోగా ఈ బస్ అనేది నడుస్తూ ఉంటుంది. అయితే ఆ పెళ్లి కొడుకుకి కోపం వచ్చి, అరే ఇది బస్సా తుస్సా అలా చెప్పంగానే ఆ పెళ్లి కొడుకు ఆ రకంగా చెప్పంగానే శ్రీకాంత్ గారికి కోపం వచ్చేసి ఆ బస్సుని కొంచెం వేగంగా నడపడానికి ప్రయత్నం చేస్తే ఆ బస్సు మొత్తం పొగతో నిండిపోయి అది చూసిన ప్రేక్షకుడు ఫైర్ ఇంజన్కి ఫోన్ చేస్తాడండి. సో ఆ పద్ధతి అనేది మనకు వర్తిస్తుంది ఈరోజు. ఎందుకంటే మీరు ఎన్ని చెప్పినా నాకు ఆ ఫలితం అనేది రావట్లేదంటే ఆ రకంగా నాకు అనిపించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను అనమాట. ఓకే, అదేంటంటేనండి ఏం లేదు. సో ప్రతిరోజు మీరు ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు వేరుశనగల్ని తీసుకోండి. కిరాణంలో దొరికే వేరుశనగలు ఉంటాయి కదా, ఆ వేరుశనగల్ని నైట్ పూట నానబెట్టుకోండి. ఎవరైనా సరే మీరు కామెంట్ చేసిన వాళ్ళు కానివ్వండి, ఇతర వాళ్ళు ఎవరైనా సరే మాకు వెంటనే రిజల్ట్ రావాలి, మేము మంచి బలంగా ఉండాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఇది మాత్రం మీరు మాత్రం మిస్ కావద్దు. ఓకే, సో ఆ తీసుకొచ్చిన వేరుశనగ పల్లీని మీరు నైట్ మొత్తం నానబెట్టి తెల్లారే మీరు పటిక బెల్లం కానివ్వండి, లేదా ఎండు ఖర్జూరాలు కానివ్వండి, లేదా బెల్లం కానివ్వండి, ఇవన్నీ ఖర్జూరాలు కానివ్వండి, ఎండు ఖర్జూరాలు ఎండు ఖర్జూరాలు తీసుకొచ్చి మరి నానబెట్టాలి. ఓకేనా. మళ్ళీ ఖర్జూరాలు పచ్చి ఖర్జూరాలు ఉంటాయి, అది తీసుకొచ్చి అయినా పర్లేదు, లేదా బెల్లమైనా పర్లేదు. ఓకే, షుగర్ మాత్రం వద్దండి, చక్కెర మాత్రం వద్దు. అవి నానబెట్టిన ఏదైతే వేరుశనగలు పల్లీలు ఉన్నాయో అందులో పచ్చి ఏదైతే మన ఖర్జూరాలు ఉన్నాయో సో వాటిని బాగా దంచి అవి అవి ముద్ద లెక్క తయారు చేసుకొని తినండి. లేదా బెల్లం వేసుకొని అయినా మీరు ఏదైతే మన నానబెట్టిన వేరుశనగ పల్లీలు ఉన్నాయో వాటిని దంచి ఒక ముద్దలాగా తయారు చేసుకొని మీరు తినండి. లేకపోతే దంచుడు ఇవన్నీ మాకు కొంచెం ఇబ్బందిగా ఉందనుకుంటే మాత్రం ఏం చేయాలంటే నానబెట్టిన ఏదైతే నైట్ నానబెట్టిన పల్లీలు ఏదైతే ఉన్నాయో వేరుశనగ పల్లీలు, అందులో మీరు తేనె కలుపుకొని రెండు చెంచాలు తేనె కలుపుకొని వాటి వాటిని మీరు తినండి. ఈ రకంగా కనుక తిన్నారంటే ఒక వారం పది రోజుల్లోనే మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టరు. నిజంగానండి. ఈ ఇది ఈ ఈ విషయం ఇలా మీరు ఈరోజు ఎవరైతే ఈ వీడియో చూసి కామెంట్ చేయండి, నేను ఈ వీడియో చూశాను, ఈ రకంగా నేను తింటాను అని ఎవరైతే కామెంట్ చేస్తారో పది పదిహేను రోజుల తర్వాత మళ్ళీ నా కామెంట్ మీరే చేస్తారు. ఇది ఎవరైనా చిన్న చిన్న షుగర్ పేషెంట్ కానివ్వండి, ఇతర ఏదైనా చిన్న సమస్యతో బాధపడే వాళ్ళు మాత్రం ట్రై చేయకండి. సో ఏ సమస్య లేని వారు మాత్రం తేనె, అదేవిధంగా ఖర్జూర, బెల్లం ఈ మూడు అయితే యూజ్ చేయవచ్చు. మూడిట్లో ఏదో ఒకటి యూజ్ చేయండి, అంతేగాని మూడు ఒకేసారి యూజ్ చేయకండి. నైట్ నానబెట్టి ఉదయాన్నే ఈ ప్రక్రియ చేయాలండి.
ఉదయాన్నే మీరు ఏదైతే ఆ ప్రక్రియ చేసుకొని మీరు తర్వాత అది తిన్న తర్వాత ఒక గంటన్నర దాకా మీరు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవద్దు. ఆ తర్వాత మీరు గ్లాసెడు పాలు తాగొచ్చు. ఈ రకంగా చేసిన వాళ్ళకి నేను చెప్తున్నాను, భవిష్యత్తులో మీకు తిరుగులేని మనుషులు అయితే ఖచ్చితంగా అవుతారండి. ఓకే, ఇప్పటిదాకా ఎవరైతే వీడియో చూశారో చూసి కూడా మన ఛానల్ని కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు ఇప్పటిదాకా వీడియో చూసి కూడా ఆ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరి నెక్స్ట్ ఒక మంచి టాపిక్తో మేము ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.